హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. ఈరోజు నేను Vijayawada లో కల స్వాతి షోరూమ్ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇక్కడ ఆఫర్స్ అనేవి అయితే ఆసమ్గా ఉన్నాయని, ప్రజెంట్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలా మోస్ట్ trending ఆఫర్స్తో అయితే నడుస్తున్నాయి. ఈ ఆఫర్స్ అనేవి త్వరగా గ్రాప్ చేసుకోండి. అందులోనూ మనకి స్పాట్ గిఫ్ట్స్ ఉన్నాయి, దాంట్లో కూడా మనకి పెద్ద పెద్ద ఐటమ్స్ ఉన్నాయి. ఎల్ఈడి టీవీ ఉంది, ప్రెషర్ కుక్కర్ అని అలాంటి చాలా ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అనేవి నాతో పాటు మీరు కూడా చూసేయండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఇవి స్పెషల్ ఆఫర్ కింద సిల్క్ sarees ఉన్నాయండి. స్టార్టింగ్ వన్ సెవెంటీ ఫైవ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి sarees అనేవి. ఇదిగోండి, ఇది ఫ్యాన్సీ రెగ్యులర్ sarees కి మనకి బాందిని ప్రింట్స్ లాగా వచ్చిందండి. ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మనకి స్మాల్ వేవ్స్ లాగా వచ్చింది, చిన్న చిన్న బంచెస్ లాగా అలాగైతే వచ్చింది, వేవ్స్ డిజైన్ లాగా. ఓవరాల్ శారీ లుక్ వైజ్ అయితే బాందిని ప్రింట్ sarees లాగా ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి జస్ట్ వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి అయితే అవైలబుల్గా ఉంది. ఇవన్నీ వీటిలో కలర్ చాయిసెస్, ఫ్లోరల్ డిజైన్ ఉంది, బాందిని ప్రింట్స్, అలాగా లైట్ కలర్స్, డార్క్ షేడ్స్ అన్నీ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసరికి జార్జెట్ sarees లోనే నెక్స్ట్ డైలీ వేర్ శారీ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఏదండి, ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుందండి. ఇది ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది. మెజంతా కలర్ తో మొత్తం ఫ్లోరల్ డిజైన్ తో అయితే ఉంది ఇదంతా. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి త్రీ పీసెస్ ఆఫర్ ఉందండి ఫైవ్ నైన్టీ నైన్ కి. అంటే ఈచ్ వన్ వచ్చి టూ హండ్రెడ్ అలా పడుతుంది శారీ. వాటిలో ఇవన్నీ కలర్స్. ఇదిగోండి, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, ఇవి అన్ని కలర్స్. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి. జస్ట్ మనకి one seventy five two hundred ఆ రేంజ్లోనే మనకి డైలీ వేర్ sarees, అది కూడా చాలా స్మూత్ క్వాలిటీ అయితే వస్తుంది మనకి. ఇక్కడ చూపించేవన్నీ అవే sarees అన్నమాట. ఇది వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అండి. మనకి ఇప్పుడు ఇలాంటి డిజైన్ sarees చాలా మంది వేర్ చేస్తున్నారండి. లైట్గా గోల్డ్ కలర్ జరీ లాగా కనిపిస్తుంది. డార్క్ గ్రీన్ కి light parrot green pair up చేసి ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి జస్ట్ లైన్స్ లాగా వచ్చిందండి. ఓవరాల్ శారీ లుక్ వైజ్ అయితే ఈ విధంగా అయితే ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి సెవెన్ హండ్రెడ్కి three pieces, six three double నైన్కి త్రీ పీసెస్. ఇవన్నీ వీటిలో కలర్స్. ఇది వచ్చేసరికి బ్రాసో sarees అండి. బ్రాసో sarees కూడా మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్లో అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్కి టూ పీసెస్ అయితే ఆఫర్లో అయితే ఉన్నాయి. ఇదిగోండి, సిక్స్ డబల్ నైన్కి టూ పీస్ అంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుంది. ఇవి రోల్ sarees అంటండి. ఇప్పుడు ఇక్కడ కింద వచ్చేసరికి చిన్న లేస్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్కి టూ పీసెస్ అయితే ఉంది. ఓవరాల్గా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది మనకి. ఈ విధంగా అయితే కామ్ ప్యాక్ అనేది అయితే వస్తుంది. వీటిలో మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కాదు మాకు సింగిల్ కావాలన్నా సింగిల్గా కూడా ఇస్తారు. ఇవి ఆఫర్ కింద మనకి కొన్ని sarees అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి స్టార్టింగ్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్తో three hundred to five hundred range అయితే ఉంటుంది. పోచంపల్లి డిజైన్తో అయితే వచ్చింది ఓవరాల్. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. ఓవరాల్ శారీ అంతా ఎల్లో విత్ పింక్ కలర్తో కాంబినేషన్తో అయితే ఉంది మనకి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. ఓవరాల్ శారీ అంతా ఎల్లో విత్ పింక్ కలర్తో కిందంతా పోచంపల్లి బోర్డర్తో అయితే వస్తుంది. ఇది మన లాంగ్ ఫ్రాక్స్గా కానీ లేకపోతే లెహెంగాస్గా కానీ బాగా trending నడుస్తుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి సిక్స్ నైంటీ నైన్కి టూ పీసెస్ అయితే ఆఫర్ ఉంది. అండ్ ఈచ్ వన్ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ అలా పడుతుంది. ఇవన్నీ వాటిలో కలర్స్ అన్నమాట. ఇవన్నీ కలర్ షేడ్స్. మనకి సేమ్ కలర్ కావాలి అన్నా కానీ ఇక్కడ కలర్ చాయిస్ అయితే ఉంది. ఇది వచ్చేసరికి నెక్స్ట్ లెమన్ ఎల్లోకి గ్రీన్ కలర్ షేడ్ మిక్స్ అయ్యి ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి డోలా సిల్క్ sarees అండి ఇవి. డోలా సిల్క్ sarees మొత్తం ఇక్కడంతా చెక్స్ లాగా వస్తుంది ఓవరాల్ శారీ. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదేమో బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసరికి మనకి సెవెన్ డబల్ నైన్కి టూ పీసెస్ అండి. ఈచ్ వన్ వచ్చి ఫోర్ హండ్రెడ్ అలా పడుతుంది. ఇవన్నీ వీటిలో కలర్స్ అన్నమాట. కలర్స్ ఇవన్నీ డోలా సిల్క్ sarees. నెక్స్ట్ వచ్చేసరికి నారాయణపేట sarees అండి. ఇది వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా మోస్ట్ trending గానే రన్ అవుతుంది అనమాట. నారాయణపేట sarees అనేవి లాంగ్ బార్డర్ అయితే వస్తుంది మనకి పికాక్ డిజైన్స్ తో. ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు వచ్చేసరికి yellow with green colour mix అయి ఉంది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది రన్నింగే. మనం దీనికి కాంట్రాస్ట్ గా యూస్ చేసుకున్నా కానీ ఇంకా గ్రాండ్ గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి త్రిబుల్ నైన్ కి టూ పీసెస్ అండి. అంటే ఈచ్ వన్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అలా పడుతుంది. ఇవన్నీ వాటిలో కలర్స్ అనమాట. నారాయణపేటలో ఇవి కలర్స్ అండి. గ్రీన్ అండ్ రెడ్ కాకుండా మనకి ఇక్కడ blue with red colour combination and maroon with green colour combination కూడా ఉంది మనకి. కలర్ షేడ్స్ కూడా ఉన్నాయి నారాయణపేటలో. ఇది వచ్చేసరికి fancy sarees అండి. రెగ్యులర్ గా డైలీ వేర్ కి యూస్ చేసుకోవడానికి, చిన్న చిన్న టెంపుల్స్ కి క్యారీ చేయడానికి అయితే బాగుంటుంది. ఓవరాల్ శారీ అంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. కింద సాటిన్ వచ్చి దాని మీద ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి చిన్న బుడ్డూస్తో అయితే వస్తుంది అనమాట.
ఇది మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఉందండి. దీని ప్రైస్ కూడా జస్ట్ ఫోర్ డబల్ నైన్కి టూ పీసెస్ అండి. అంటే ఈచ్ వన్ వచ్చి టూ ఫిఫ్టీ అలా పడుతుంది. టూ ఫిఫ్టీకే మనకి daily wear sarees చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఉంది. ఇవన్నీ వీటిలో కలర్స్ అన్నమాట. కలర్ చాయిస్ కూడా చాలా అయితే ఉన్నాయి ఇక్కడ. fancy sarees అండి. ఇవి అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో అయితే ఉంది. Thousand to twelve hundred range. ఇదిగోండి, ఈ శారీ వచ్చేసరికి మనకి త్రిబుల్ నైన్కి అయితే ఉంది. కల్నేత షేడ్ అయితే వస్తుంది. ఓవరాల్ వైలెట్ కలర్కి గ్రీన్ మిక్స్ అయ్యి ఉందండి. కింద pink green, parrot green mix అయ్యి ఉంది. ఇక్కడ బ్లౌజ్ వచ్చేసరికి జకార్డ్ టైప్ బ్లౌజ్ లాగా వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి కాస్ట్ త్రిబుల్ నైన్కే ఉందండి. త్రిబుల్ నైన్కి ఉంది. ఇది వచ్చేసరికి నెక్స్ట్ కలర్ అండి. ఆనియన్ పింక్ కి బ్లూ కలర్ మిక్స్ అయ్యి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి జకార్డ్ టైప్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓవరాల్ శారీ అంతా చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చి ఇక్కడ స్క్వేర్ ట్రయాంగిల్ షేప్ లో అయితే వర్క్ అయితే వచ్చింది. ఓవరాల్ శారీ లుక్ వైజ్ అయితే చాలా నీట్ గా ఉందండి, క్లాసీ ఫినిషింగ్ గా. దీని కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ డబల్ నైన్ పడుతుంది. జస్ట్ నైన్ హండ్రెడ్ కి మనకి మంచి గ్రాండ్ లుక్ శారీ అయితే వస్తుంది అనమాట. ఇందాక త్రిబుల్ నైన్ అని చూపించాం కదండి శారీ, దానికైతే ఈ విధంగా అయితే ప్యాకింగ్ అయితే వస్తుంది. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ గా యూస్ చేయాలన్నా కానీ చాలా లుక్ వైజ్ అయితే బాగుంటుంది. త్రిబుల్ నైనే పడుతుంది అనమాట. ఇదిగోండి, మనకి ఇందాక చూపించిన శారీ ఉంది కదా, ఇలాగా ఈ sarees ని ఇలాగా బాక్స్ వైజ్ గా ప్యాకింగ్ లాగా వచ్చి నీట్ గా గిఫ్ట్ పర్పస్ గా యూస్ చేసుకోవచ్చు ప్రజెంట్ వెడ్డింగ్ సీజన్ కి. నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ విత్ ఎల్లో కలర్ అండి, ever green combination. Overall sari మీద మనకి ఈ విధంగా అయితే గోల్డ్ కలర్ తో అయితే జరీతో అయితే వస్తుంది బుటీస్. ఓవరాల్ అది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. వైజ్ గా అయితే రెడ్ కలర్ ఈ విధంగా అయితే ఉందండి. శారీ కాస్ట్ ఎంత పడిద్దండి? శారీ కాస్ట్ వచ్చేసరికి సెవెంటీన్ డబల్ నైన్ కి టూ పీసెస్ అండి. అంటే ఈచ్ వన్ వచ్చి నైన్ హండ్రెడ్ అలా పడుతుంది. ప్రతి దాంట్లో మనకి కలర్ షేడ్స్ అయితే ఉంటాయి. మీకు మోడల్ కి కొన్ని అనేది అయితే చూపిస్తున్నాను, ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్సే ఉంటాయి ఇక్కడ చూపిస్తున్నాను ఒక్కొక్కటి. ఇప్పుడు క్రిస్మస్ స్పెషల్ గా మనం ఇలాంటివి కూడా క్యారీ చేయొచ్చు అనమాట. పింక్ తో combination, white with pink colour combination అలాగా. ఇవన్నీ వాటిల్లో fifty percent off, combo offers అన్నీ అయితే రన్ అవుతున్నాయి swathi shopping mall. Spot gifts కూడా ఉన్నాయండి, త్వరగా అయితే గ్రాప్ చేసుకోండి ఈ ఆఫర్ని అయితే. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇది వచ్చేసరికి టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుందండి. శారీ ఓవరాల్ శారీ అంతా టిష్యూ శారీ అయితే వస్తుంది. దానికి మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది అయితే వచ్చింది. ఓవరాల్ శారీ అంతా గ్రేకి గ్రీన్ కలర్ మిక్స్ అయ్యి గ్రీన్ మీద మనకి ఈ విధంగా అయితే ఉందండి. మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ లాగా. దీని కాస్ట్ ఎలా పడిద్దండి? దీని కాస్ట్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్కి అయితే వస్తుందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి టూ వన్ డబల్ నైన్కి టూ పీసెస్. ఈచ్ వన్ తీసుకోవాలంటే మనకి లెవెన్ హండ్రెడ్ అయితే పడుతుంది. ఇవన్నీ వీటిలో కలర్స్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకో వైట్ విత్ రెడ్ కలర్ అండి, fancy sarees. ఇదిగోండి ఓవరాల్ శారీ అంతా ఈ విధంగా వైట్ మీద గోల్డ్ కలర్ జరీతో అయితే వచ్చి రెడ్ కాంబినేషన్ అండి. క్రిస్మస్ కి చాలా గ్రాండ్ గా అయితే ఉంటుంది, చాలా సూపర్ గా ఉంది. కాస్ట్ వచ్చేసరికి కూడా మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది, థౌజండ్ నైన్టీ నైన్ కే అవైలబుల్ గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసరికి
ఇది బెనారస్ వస్తుందా, వెయ్యి రూపాయలు పడుతుంది.
బనారస్ శారీ, మొత్తం సెల్ఫేనా అండి?
మొత్తం సెల్ఫ్ వస్తుంది. బ్లౌజ్
ఓకే,
బ్లౌజ్ అది
బ్లౌజ్
బ్లౌజ్ ఇది, ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు అనేది రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి జకాట్ టైప్ బ్లౌజ్ అనేది అయితే వచ్చింది. ఓవరాల్ శారీ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంది వైలెట్ కలర్ కి.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
కాస్ట్ ఎలా పడిద్దండి?
వెయ్యి రూపాయలు పడుతుంది.
వెయ్యి రూపాయలు. ఓకే అండి. మనకి ప్రతి దాంట్లో కూడా కలర్ చాయిసెస్ అయితే ఉంటాయండి. మేము మోడల్కి ఒకటి అన్నట్టు చూపిస్తున్నా. ఇక్కడ కనిపించేవన్నీ అయితే కలర్ షేడ్సే. డోలా డోలా సిల్క్ లోనే బాందిని డిజైన్ వస్తుంది.
బాగానే డిజైన్.
ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఓవరాల్ శారీ అంతా మనకి ఈ విధంగా బాందిని డిజైన్ అయితే రన్ అవుతుంది.
పదకొండు వందలు పడుతుంది అది, పదకొండు వందలు.
ఎంతండి? పదకొండు వందలు. శారీ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ పడుతుందంటండి. ఇదిగోండి ఇవన్నీ వీటిల్లో డోలా సిల్క్స్ లోనే కలర్ చాయిస్ అండి. ఇవన్నీ డోలా సిల్క్స్ చాలా మంది యూజ్ చేస్తున్నారు కాబట్టి వాటిలో కలర్ చార్ట్ అనేది చాలా హ్యూజ్గా అయితే ఉంది.
ఇది ఆరు వందలు పడుతుంది.
ఇది డోలా సిల్క్స్ లో కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్ అండి. ఇది జస్ట్ సిక్స్ హండ్రెడ్ కే పడుతుందంట.
పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్.
ఇది వచ్చి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ స్ట్రైప్స్ అయితే వచ్చింది. ఓవరాల్ శారీ వైజ్ గా చూస్తేనేమో మనకి చిన్న ఫ్లవర్స్ డిజైన్స్ లాగా వచ్చింది అనమాట.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ప్రతి దాంట్లో కూడా కలర్ చాయిసెస్ అయితే మనకి అవైలబుల్ గా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఇది వచ్చేసరికి మనకి ఫ్యాన్సీలో ఇప్పుడు trending గా నడుస్తున్నాయి కదండి కలంకారీ డిజైన్స్ వచ్చి, అలా ఓవరాల్ శారీ అంతా కలంకారీ అనేది రన్ అవుతుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్,
ఇది వచ్చేసరికి బ్లౌజ్, పళ్ళు వచ్చేసరికి మనకి ఓవరాల్ కలంకారీ ప్రింట్స్ బార్డర్ అయితే ఏ విధంగా అయితే వస్తుందో శారీ అంతా ఆ విధంగా ఫ్లవర్స్, ఇవి బర్డ్స్ వచ్చినాయండి.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
అదే విధంగా మనకి పళ్ళు అనేది కూడా అలాగే వస్తారు యానిమల్స్ తో.
ఇది ఏడు వందలు పడుతుందా?
ఎంత? ఏడు వందల.
ఏడు వందలు.
ఇది మనకి చాలా తక్కువ అండి, జస్ట్ సెవెన్ హండ్రెడ్కే అయితే పడుతుంది శారీ అనేది.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి, ప్రతిదీ యూనిక్ డిజైన్ అనే చెప్పుకోవచ్చు. వాటిలో కలర్ వాటిలో కలర్ చాయిస్ కూడా చాలా ఉంటుంది.
డిజైన్ ఉంటుంది, కలర్స్ ఉంటాయి.
ఇది చాలా పేస్టల్ షేడ్ అండి, క్రీమ్ షేడ్. ఎవరైనా సెల్ఫ్గా కావాలి, పేస్టల్ షేడ్ కావాలి అనుకుంటే ఇది ప్రిఫర్ చేయొచ్చు. ఇది వచ్చేసరికి మనకి మొత్తం థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి.
పళ్ళు
థ్రెడ్ వర్క్ వచ్చి కొల్లం డిజైన్ టైప్ లాగా కనిపిస్తుంది లుక్ వైజ్.
పళ్ళు ఎలా వస్తుంది,
పళ్ళు వచ్చేసరికి జరీ లైన్స్ తో అయితే వచ్చింది.
బ్లౌజ్ ఎలా వస్తుంది, ప్లేన్ ప్లేన్
బ్లౌజ్ అయితే బ్లౌజ్ లైన్స్ వచ్చింది. ఓకే అండి, దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
తొమ్మిది వందలు.
తొమ్మిది వందలకి అవైలబుల్గా ఉందండి మనకి. ఇది వచ్చేసరికి బాంబే మిల్స్ వారి డబల్ కాట్ bed sheets అండి. సిక్స్ బై సిక్స్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మనకి, కాటన్ ఫ్యాబ్రిక్. ఇదిగోండి ఇక్కడ ప్రైస్ కూడా త్రిబుల్ త్రీ త్రిబుల్ నైన్కి త్రీ పీసెస్, అంటే ఈచ్ వన్ వచ్చి త్రిబుల్ త్రీయే పడుతుంది మనకి. ఒక్కొక్కటి కలర్ చాయిసెస్ సేమ్ మనకి పైన ఏ విధంగా అయితే క్యాటలాగ్ ఉందో సేమ్ అదే విధంగా క్యాటలాగ్ అయితే మనకు వస్తుంది. త్రిబుల్ త్రీకి అవైలబుల్గా ఉందండి swathi shopping మాల్లో. నియర్ బై ఉంటే కనుక ఖచ్చితంగా స్టోర్ని అయితే విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలర్ చాయిసెస్ అయితే ఉన్నాయి. ఈ blankets కూడా ఉన్నాయండి. థౌజండ్కి త్రీ పీసెస్, ఈచ్ వన్ వచ్చి త్రిబుల్ త్రీ పడుతుంది. ఇది కూడా వింటర్ సీజన్కి చాలా ప్రిఫర్ చేయొచ్చు. వీటిలో కలర్ చాయిసెస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ అవే కలర్ చాయిసెస్. ఇవ్వండి ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసరికి కర్టెన్స్ అండి. కర్టెన్స్ వచ్చేసరికి two pieces five ninety nine, అంటే ఈచ్ వన్ వచ్చి త్రీ హండ్రెడ్ అలా పడుతుంది.
ఇది ఫోర్.
ఇవి ఫోర్ పీసెస్ అయితే ఉంది. ఫోర్ పీసెస్ కూడా ఆఫర్లో ఉంది ఫోర్ నైంటీ నైన్కి. ఇవన్నీ కర్టెన్సే అనమాట. ఇవన్నీ ఆఫర్లో ఉన్న కర్టెన్స్. ఇవి శారీ పెట్టి కోట్స్ అండి. శారీ పెట్టి కోట్స్ వచ్చేసరికి టూ డబల్ నైన్కి త్రీ ప్యాక్ ఉంది. మనకి కలర్ చాయిసెస్ అని కంపల్సరీ త్రీ అనేది తీసుకోవాలి.
ఎక్సెల్ సైజ్.
ఈచ్ వన్ అయితే ఇవ్వరండి, త్రీ ప్యాక్ కాంబోనే తీసుకోవాలి మనకి. అంటే ఈచ్ వన్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అలా పడుతుంది.
ఇది డబల్ ఎక్సెల్ మేడం.
ఇది double X L size triple three double నైన్కి త్రీ పీసెస్ అనమాట.
ఫోర్
ఫోర్ హండ్రెడ్ అనమాట. ఫోర్ హండ్రెడ్కి త్రీ పీసెస్. మనకి దీంట్లో కలర్ చాయిసెస్ అనేవి మనకు శారీకి తగ్గట్టు ఏదైతే ఉందో దానికి పేరప్ చేసుకొని తీసుకొని వెళ్ళాలి. సింగిల్ అయితే not available అండి, కంపల్సరీ త్రీ అనేది అయితే తీసుకోవాలి.
ఎక్సెల్ అయితే
మీకు సింగిల్గా కావాలి అంటే ఇలా సపరేట్గా కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి త్రీ డబల్ నైన్కి త్రీ పీసెస్. అంటే ఎక్సెల్లో అయితే మనకి కలర్ చాయిసెస్ అయితే ఉన్నాయి, సింగిల్గా కూడా తీసుకోవచ్చు. అదే డబల్ ఎక్సెల్లో అయితే కలర్ ఆప్షన్ లేదు, కంపల్సరీ త్రీ పీసెస్ అనేవి తీసుకోవాలి. ఇవైతే సింగిల్గా కూడా క్యారీ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి cotton sarees అండి. cotton sarees ఇవి వచ్చేసరికి మనకి థౌజండ్కి త్రీ అయితే పడతాయి. ఈచ్ వన్ వచ్చేసరికి త్రిబుల్ త్రీ అలా పడుతుంది అనమాట. ఇవన్నీ కలర్ చాయిసెస్. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇవన్నీ కలర్ చాయిసెస్ అన్నమాట cotton sarees లో. ఈచ్ వన్ అన్న మనం క్యారీ చేసుకోవచ్చు, కంపల్సరీ త్రీ తీసుకోవాలని అయితే లేదు. ఆఫర్ అయితే థౌజండ్కి త్రీ అయితే ఆఫర్ ఉంది. ఈచ్ వన్ వచ్చేసరికి మనకి త్రిబుల్ త్రీ అలా పడుతుంది అనమాట. ఒక్కొక్కటి డిఫరెంట్ డిజైన్తో అయితే ఉంది. చెక్స్ ఉన్నాయి, ప్లెయిన్ ఉంది, ఫ్లోరల్ ఉంది, అలా అన్ని వేరియేషన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి blouse pieces అండి. ఇవి టెన్ పీసెస్ అయితే ఉంటాయి.
ఫోర్
ఇవి ఎయిటీ సెంటీమీటర్స్ అయితే ఉంటుందండి. ఇదిగోండి, ఎయిటీ సెంటీమీటర్ ఉంటుంది, కాటన్ వస్తుంది. త్రీ డబల్ నైన్కి అయితే అవైలబుల్గా ఉందండి. వీటిలో అయితే మనకి ఆల్ కలర్స్ అయితే ఉంటాయి మ్యాక్సిమము. నెక్స్ట్ వచ్చేసరికి ఇది four double nine one centimetre అయితే ఉంటుంది, హండ్రెడ్ సెంటీమీటర్ అయితే ఉంటుంది. ఇది four double nine ten pack ten piece pack అనమాట. ఇలా మనకి థౌజండ్ నైంటీ నైన్ కూడా అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చి టెన్ పీసెస్ ఉంటుంది. ఇవి కొంచెం క్వాలిటీ వైజ్గా దా మన కంపేర్ టు దీని దీంతో పోలిస్తే ఇది క్వాలిటీ అనేది ఇంకొంచెం హైగా అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇది readymade blouses అలా యూస్ చేస్తున్నారు కదండి,
నెట్టెడ్ టూ పీస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్
నెట్టెడ్ టూ పీసెస్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ అలా పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కాటన్, ఇక్కత్ కాటన్. ఇది వచ్చేసరికి టూ నైంటీ నైన్కి టూ పీసెస్ అలా పడుతుంది. మనకి వీటిలోనే బ్లౌజెస్లో ఫ్లోరల్ డిజైన్స్ లా కావాలి అనుకుంటే కూడా ఇది ప్రిఫర్ చేయొచ్చు.
థౌజండ్.
ఇది వచ్చేసరికి ఈచ్ పీస్ వచ్చి టూ ఫార్టీ నైన్, మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉందండి. ఇవన్నీ బ్లౌజెస్లో డిజైన్స్.
ఇది త్రిపుల్ నైన్ మేడం. ప్యాకెట్ వచ్చింది, డిజైన్ బ్లౌజెస్ థౌజండ్ పడింది మేడం.
టెన్ పీసెస్ ఉంటే త్రిబుల్ నైన్ అంటండి.
Ten pieces triple nine design blouse.
ఇవి సింగిల్గా కూడా క్యారీ చేయొచ్చండి.
లేదు మేడం, ఇంకా ప్యాక్.
ఇవి కూడా కంపల్సరీ టెన్ ప్యాక్ అనేది తీసుకోవాలి ప్యాకింగ్ వైజ్గా. ఓకే అండి.